నేను గుడి పోతున్నా, పప్పులు తీసుకొని వస్తా. అమ్మతోటి జాగ్రత్త ఉండు, సరేనా? కొట్లాడకు, తినేసి పండుకో, సతాయించుకోమ్మని, సరేనా బిట్టు? సరేనా? పప్పులు తీసుకొని వస్తా, సాయంత్రం వస్తా మళ్ళా. ఇప్పుడు పోయి సాయంత్రం వస్తా, సరేనా? పోదా పోదా.
పోయి సాయంత్రం వస్తా. చెప్పు. నువ్వు అట్లా చూసి ఎట్లా అమాయకమైన ఫేస్ పెట్టుకొని? ఎవరు ఎక్కడ పోయినా సంబంధం లేదు కదా నీకు. పండుకో. అట్లా గీకి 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 బండలని పోవాలి చూడు, ఉండకూడదు. గీకమ్మా అట్లా గీకి, ఇంకా గీకు గీకు బిడ్డ గీకు. చాలా చాలా సర్లే అనుకో, ఇంకా ఫోన్లే, చాలు చాలు చాలు, ఫోన్లే అనుకో, ఫోన్లే బిట్టు. బుచ్చుకున్నావా ఇంకా? నాకు బుచ్చుకున్నాడు ఇంకా.